వెలుగుని అనుగ్రహించడానికి ఆయన ఈ భూలోకానికి వచ్చి ఉన్నారు. స్తోత్రాలు చెప్దాం ఒకసారి బిగ్గరగా. ఏ రకమైన చీకటిలో మనం వెళ్తున్నప్పటికీ, ఏ రకమైన చీకటి కలిగిన పరిస్థితుల్లో మనం వెళ్తున్నప్పటికీ, ఈరోజు అంధకారము చీకట అని వెంటనే అదేదో అపవాదికి సంబంధించిన సాదృశ్యంగా మనం చూస్తూ ఉంటాము. నిజమే, అపవాది చీకటిని కలుగు చేసి మనుషులను గ్రుడ్డితనంలోకి నడిపిస్తూ, ఈ గ్రుడ్డితనంలోనంట మనుషులు అయోమయంగా ఉంటున్నారంట. ఈరోజు భవిష్యత్తుతో కూడిన అయోమయం అనేక మందిని ఆవరించేస్తుందండి. పిల్లల యొక్క భవిష్యత్తు ఎటు విధంగా ఉంటుందో తల్లిదండ్రులకి అయోమయమైన స్థితిలో ఉన్నారు. ఇదిగో ఈరోజు యవనస్తులు మనం చూసినట్లయితే నీ భవిష్యత్తు ఎటు విధంగా ఉంటుందని వాడిని ప్రశ్న వేస్తే వాడు ఒక అయోమయమైన సమాధానాన్ని చెప్పేవాడుగా ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో అనేకమైన అయోమయంలో మీరు ఉన్నారేమో, ఒకవేళ కన్ఫ్యూజ్ స్టేట్లో మీరు ఉన్నారేమో, అంధకారంలో ఉండి ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు ఈ భూలోకానికి వచ్చారు అని అంటే, ఈ అంధకారము నుండి, అంటే అయోమయం నుంచి, కన్ఫ్యూజ్ స్టేట్ నుంచి స్టెబిలిటీ వైపు, అనగా నిశ్చయత వైపు మనల్ని నడిపించడానికి ఆయన ఈ భూలోకానికి వచ్చి ఉన్నారు. స్తోత్రాలు చెప్దాం.